కోసిగిలో బిఎల్ఓలకు శిక్షణ తరగతులు నిర్వహించిన అధికారులు. కర్నూలు జిల్లా కోసిగి ఎంపీడీఓ కార్యాలయంలోని సమావేశ భవనంలో మంగళవారం నాడు ఎన్నికల కమిషన్ మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ వేణుగోపాల్ ఆధ్వర్యంలో కోసిగి మండలంలోని భాగం 4 బిఎల్ఓలకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణా కార్యక్రమానికి మంత్రాలయం నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి అనురాధ హాజరై బిఎల్ఓలకు సంబంధించి విధులు మరియు తదితర అంశాల గురించి తెలపడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్లి నిక్కచ్చితమైన ఓటర్ల జాబితా తయారు చేయవలసి ఉంటుందని, ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మరణించిన వ్యక్తులను, మైగ్రేట్ అయిన వ్యక్తులను ఓటర్ల జాబితా నుండి తొలగించి కుటుంబంలో 18 సంవత్సరాలు నిండిన వారిని ఓటర్ల జాబితాలో చేర్చవలసి ఉంటుందన్నారు. అలాగే ఎన్నిక చట్టాలు, ఓటర్ క్లెయిమ్స్ ఫారం 6, 7, 8 గురించి, వారి యొక్క విధులు గురించి తెలపడం జరిగింది. ఇందులో మంత్రాలయం నియోజకవర్గం ఏఎల్ఎం టి కన్నడరాజు, సూపర్వైజర్ మరియు ఆర్ఐ శ్రీరాములు, సంబంధిత బిఎల్ఓలు హాజరు కావటం జరిగింది.
బిఎల్ఓలంతా డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఒక్కరికి ఏం కొత్తగా ఓటు నమోదయ్యే వాళ్ళు ఉన్నారా, లేకుంటే వాళ్ళ ఇంట్లో ఏమైనా డెత్తులు ఉన్నాయా, లేదంటే మ్యారేజ్ అయ్యి వేరే దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ విషయాలు బిఎల్ఓలు పరిశీలించి ఓటర్ లిస్టులో కావాల్సిన మార్పులు చేర్పులు చేయడం కోసం వాళ్ళకి సరైన శిక్షణ ఇచ్చినట్లయితే ఓటర్ లిస్టు ఇంకా బాగా ప్యూరిఫై అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది. ఈ మీటింగ్ మనకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. వీళ్ళకు ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ కండక్ట్ అయిన తర్వాత వాళ్ళ ఒపీనియన్, ట్రైనింగ్ గురించి కూడా బిఎల్ఓల ఒపీనియన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఏ విధంగా ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళినప్పుడు ఏ విధంగా మనం బిహేవ్ చేయాలి, ఈ విషయాలన్నీ కూడా వీళ్ళకి మాక్ ఇంటర్వ్యూ ద్వారా చేయడం జరుగుతుంది. ఈ విధంగా క్షుణ్ణంగా శిక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి బిఎల్ఓలకు ట్రైనింగ్ ఇస్తున్నాము. Thank you. నేను అనురాధ అండి, special deputy collector, HNSS unit 3. నేను ఈఆర్ఓ మంత్రాలయంగా చేస్తున్నాను.